ప్రియమైన వారులారా, ప్రభు యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. మరి ఈ దినం కూడా ఈ యొక్క వీడియో వర్తమానం కొరకే మిమ్మల్ని అందరినీ క్రీస్తు ప్రేమలో ఆహ్వానిస్తుంటున్నాను. ఈ దినము మనము ధ్యానించుకునే భాగము మరి అపోస్తలుడైన పౌలు తిమోతికి రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయము మరి 20 వచనం చదువుతానండి. ఓ తిమోతి, నీకు అప్పగింపబడిన దానిని కాపాడి అపవిత్రమైన ఒట్టి మాటలకును జ్ఞానమని అబద్ధముగా చెప్పుబడిన విపరీత వాదములకు దూరముగా ఉండుము. కాబట్టి ఇక్కడ మరి అపోస్తలుడైన పౌలు తిమోతికి రాస్తూ ఏమంటాడంటే, నీకు అప్పగించబడిన దానికి ఎట్లా ఉండాలా? మరి బద్ధుడివై ఉండాలా. అట్లా లేకుండా అపవిత్రమైన ఒట్టి మాటలు, జ్ఞానము అని చెప్పేటువంటి అబద్ధమైన మాటలకు విముఖుడుగా ఉండాలి. కాబట్టి ఈ యొక్క మరి సలహా అపోస్తలుడైన పౌలు తిమోతికి రాస్తుంటున్నాడు. కాబట్టి నీకు అప్పగింపబడినది ఏదైతే దేవుని యొక్క రాజ్యసువార్త, దేవుని యొక్క బోధ, ఏదైతే సంఘమును మరి ధైర్యపరచుట, సంఘమును సిద్ధపరచుట అనేటువంటి పరిచర్యలు ఉంటున్నాయి కదా, వాటిని మరి జాగ్రత్తగా చూసుకుంటాడు. కాబట్టి ఏదైతే మనకు దేవుడు అప్పగిస్తాడో దాన్ని మనం మరి కాపాడుకునవలసిన వారంగా ఉంటున్నాము అనేటువంటి కార్యం చాలా ప్రాముఖ్యమైనది. కొన్ని కాపాడుకునేటివి ఉంటాయి, కొన్ని విడిచిపెట్టేటివి ఉంటాయి. కాబట్టి ఈ సందర్భంలో ఇక్కడ రెండు రకాలుగా చెప్తుంటున్నాడు. కాపాడుకునేటి కొన్ని, that is అపవిత్రమైన ఒట్టి మాటలకు దూరంగా ఉండుట కొన్ని, విడిచిపెట్టుట కొన్ని. ఇప్పుడు మొట్టమొదటిగా మనము అదే రెండవ తిమోతి మొదటి అధ్యాయము 13వ వచనం చదువుతాను. క్రీస్తు యేసునందుంచవలసిన విశ్వాసము ప్రేమలు కలిగిన వాడవై నీవు నా వలన వినిన హితవాక్యము ప్రమాణము గైకొనుము. నీకు అప్పగింపబడిన ఆ మంచి పదార్థము మనలో నివసించు పరిశుద్ధాత్మని కాపాడుము. కాబట్టి ఇక్కడ ఏది నువ్వు కాపాడుకోవాలనే విషయాన్ని చెప్తున్నాడు. నీకు అప్పగించబడిన హితవాక్యము. హితవాక్యము అంటే ఏంటి? హితవాక్యం అంటే ఇక్కడ చెప్తున్నాడు చూడండి, మనలను రక్షించి పరిశుద్ధమైన పిలుపుతో ఆయన మనల్ని పిలిచెను. ఆ క్రీస్తు యేసు మరణమును నిరర్థకం చేసి జీవమును అక్షయతను సువార్త ద్వారా వెలుగులోనికి తెచ్చెను. అది మంచి బోధ, లేక మంచి వాక్యము, లేక హితవాక్యము. దాన్ని ఆరోగ్యకరమైన వాక్యం అని కూడా చెప్పచ్చు. మనకు బుద్ధి కలిగించే వాక్యము. కాబట్టి బుద్ధి కలిగించే వాక్యాన్ని మనము వెంబడించాలి, దాన్ని గైకొనవలసి వారంగా ఉంటున్నాము. అది ఒక మంచి పదార్థముగా ఉంటుంది. కాబట్టి మనలో నివసించు పరిశుద్ధాత్మను వలన దాన్ని కాపాడబడేది ఉంటుంది. కాబట్టి పరిశుద్ధాత్మని మరి సహాయం ద్వారా కాపాడబడేదిగా ఉంటుంది అనేటువంటి కార్యాన్ని మనం చూస్తుంటాం. అదే మరి 2వ అధ్యాయం 14, 16 వచనాల్లో వినువారిని చెరుపుటకే గాని మరి దేనికి పనికిరాని మాటల గురించి వివాదం పెట్టుకొనవద్దు.
ప్రభు ఎదుట వారికి సాక్ష్యమిచ్చు ఈ సంగతులను వారికి జ్ఞాపకం చేయము. దేవుని ఎదుట యోగ్యునిగాను, సిగ్గుపడనక్కర్లేని పనివానిగాను, సత్యవాక్యమును సరిగా ఉపదేశించువానిగాను నిన్ను నీవే దేవునికి కనపరుచుకుంటూ జాగ్రత్త పడుము. కాబట్టి దేని గురించి జాగ్రత్త పడమంటాడు? మరి నీవు మరి దేవుని ఎదుట యోగ్యునిగా కనపడేదాని కొరకై సత్యవాక్యమును బోధిస్తూ కదా, మునుపు కూడా చూసాం కదా, సత్యవాక్యమును సరిగా ఉపదేశించు, మరి సిగ్గుపడనక్కర్లేనటువంటిగా. కాబట్టి ఎప్పుడైతే మనం సత్యవాక్యం నిలిచి ఉంటామో మనం సిగ్గుపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నిన్ను దేవుని ఎదుట అది మరి సరైన విధంగా నిన్ను నిలబెట్టేదిగా ఉంటున్నది. కాబట్టి దీన్ని కాపాడుకుంటాడు. కాబట్టి కాపాడుకునే విషయంలో మరి ఆయన యొక్క మరి కృపా సత్యమును బోధించినటువంటి యొక్క సత్యవాక్యాన్ని మనము జ్ఞాపకం పెట్టుకోవాలి. అది జ్ఞాపకం చేసుకుంటూ దాన్ని వెంబడిస్తూ మనము ముందుకు సాగవలసిన వారు ఉంటున్నాం. మరి చూసినట్లయితే అటువంటి కార్యములు స్థిరమైన పునాది అంటాడు కదా, స్థిరమైన పునాది. ఆ స్థిరమైన పునాది అన్నట్టుగా క్రీస్తు మీద లేక క్రీస్తు బోధ మీద మనం నిలిచి కట్టబడవలసిన వారుగా ఉంటున్నాము అనేటి కాదు. అదే 3వ అధ్యాయము 13, 14 వచనములు. అయితే దుర్జనులు వంచకులను ఇతరులను మోసపరచు తామును మోసపోవచ్చు అంతకంతకు చెడిపోదురు. క్రీస్తు యేసునందుంచవలసిన విశ్వాసము ద్వారా రక్షణార్థమైన జ్ఞానము నీకు కలిగించుటకు శక్తిగల పరిశుద్ధ లేఖనములు బాల్యము నుండి నీవు ఎరుగుదువు గనుక నీవు నేర్చుకుని రూఢిని తెలియజేసినవి ఎవరి వలన నేర్చుకుంటూ ఆ సంగతులను నువ్వు నిలకడగా ఉండమంటాడు. కాబట్టి నీవు బాల్యము నుంచి నేర్చుకున్నావు కదా, నీ అవ్వ అయినా మరి చూసినట్లయితే ఏం చెప్తున్నాడు ఇక్కడ, మరి చూస్తుంటాము, నీ అవ్వలో నుంచి తల్లిలో నుంచి మరి మీకు విశ్వాసము ఎట్లాగ వచ్చింది కదా చూస్తుంటాము. 1వ అధ్యాయము 5, 6వ వచనములో, ఆ విశ్వాసం మొదట నీ అవ్వైన లోయలోను నీ తల్లి అయిన యునీకేలోను నివసించిన అది నీ యందు కూడా నివసించున్నది. కాబట్టి విశ్వాసం బాల్యం నుంచి ఎవరి ద్వారా నేర్చుకుంటున్నావో ఆ పరిశుద్ధ లేఖనముల గురించినటువంటి యొక్క విశ్వాసాన్ని నీవు దాంట్లో నిలకడగా ఉండమంటాడు. కాబట్టి నిలకడగా ఉండవలసినటువంటి కార్యములు మరి మూడు రకాలుగా మనం చూస్తుంటున్నాం. అట్లాగే కొలొస్సయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 8వ వచనంలో ఏం చెప్తున్నాడంటే, మరి కొలొస్సయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 8వ వచనంలో, ఆయనను అనుసరింపక మనుషుల పారంపర్యాచారమును అనగా ఈ లోక సంబంధమైన మూలపాటును అనుసరించి మోసకరమైన నిరర్థకమైన తత్వజ్ఞానము చేత మిమ్మల్ని చెరపట్టుకొని పోవాడు ఎవడైనుండునేమో జాగ్రత్తగా ఉండుడి. కాబట్టి ఇది చాలా ప్రాముఖ్యమైనది మనకు విశ్వాస జీవితంలో. ఎంత ప్రాముఖ్యమైందంటే మన విశ్వాసాన్ని చెదరగొట్టేదాని కొరకై, మన విశ్వాసం నుంచి మనం తొలగించేదాని కొరకై సాతాను కొన్ని ఆయుధాలు ఉపయోగిస్తాడు. అటువంటిదే మోసకరమైనటువంటి బోధ.
నిరర్థకం అంటే ప్రయోజనం లేనటువంటి తత్వము, వెయిన్ ఫిలాసఫీ అంటారు, ప్రయోజనం లేని తత్వం. కాబట్టి అవన్నీ కూడా క్రీస్తు యేసులో మనల్ని ఏ విధంగానూ మనకు మరి మంచి చేయవు. కాబట్టి ఇవన్నీ శత్రువు చేసే కార్యములు, వాటన్నిటి నుంచి నువ్వు జాగ్రత్తగా ఉన్నట్టు. కాబట్టి ప్రియమైన సోదర సోదరి, మనము జాగ్రత్తగా ఉండవలసి అనుకుంటున్నాం. అట్లాగే మరి ఏ విషయాల్లో మనం దూరంగా ఉండాలా అనే కార్యాన్ని గురించి కూడా అదే రెండో పేతురు 3వ అధ్యాయము 17వ వచనంలో చూస్తున్నాం. రెండో పేతురు 3వ అధ్యాయము 17వ వచనంలో ఏమంటాడంటే ఇక్కడ చూడండి, 8, దైవజనుడు, ఎస్, రెండో పేతురు 3:17, దైవజనుడు ప్రతి సన్నద్ధుడై ప్రతి సత్కార్యమునకు పూర్ణముగా సిద్ధపడి ఉండునట్లు దైవావేశములు కలిగిన ప్రతి లేఖనమును ఉపదేశించుటకును, ఖండించుటకును, తప్పుదిద్దుటకును, నీ యందు శిక్ష చేయుటకును ప్రయోజనకరమైనది. కాబట్టి అది ప్రయోజనకరముగా ఉంటున్నది. ఏది? దేవుని వాక్యము. కాబట్టి దేవుని వాక్యం అనేటువంటిది మరి రక్షణార్థమైన జ్ఞానాన్ని మనకు కలిగిస్తూ ఏం చేస్తుందంట? అది మనకు మరి మనకు చూసినట్లయితే ప్రతి సత్కార్యము చేయటం పూర్ణముగా సిద్ధపరచుటకు, నీతి యందు శిక్ష చేయుటకు మనకు అనుకూలముగా ఉంటున్నది అనేటువంటి కార్యాన్ని ఇక్కడ మరి చూస్తుంటున్నాం. అదే మనము రెండో పేతురు మూడో అధ్యాయము 17వ వచనంలో మనం గమనించినట్లయితే ఏమంటాడు ఇక్కడ? రెండో పేతురు 3వ అధ్యాయం 17వ వచనం, ప్రియులారా, మీరు ఈ సంగతులు ముందుగా తెలుసుకుని ఉన్నారు కనుక మీరు నీతి విరోధుల తప్పు బోధల నుంచి తొలగించబడి, కాబట్టి తొలగించబడుట, నీతి విరోధుల యొక్క తప్పు బోధ నుండి తొలగించబడుట, మీకు కలిగిన స్థిర మనసును విడిచి పడిపోకుండా కాచుకునిండుడి. కాబట్టి స్థిరమైన మనసు కలిగిన వారై తప్పు బోధల నుంచి మనము దూరముగా ఉండవలసిన వారు ఉంటున్నాము అనేటువంటి కార్యాన్ని మనం చూస్తుంటున్నాం. కాబట్టి ఏమంటాడు 2 కొరింథీయులకు మరి 10వ అధ్యాయంలో కూడా మనం గమనించినట్లయితే, కొరింథీయులకు రాసిన పత్రిక 2 కొరింథీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 5వ వచనంలో ఏం చెప్తున్నాడు ఇక్కడ చూడండి. మేము వితర్కములను దేవుని గూర్చిన జ్ఞానమును అడ్డగించు ప్రతి ఆటంకమును పడద్రోసి ప్రతి ఆలోచనను క్రీస్తునకు లోబడినట్లు చేయబట్టి. కాబట్టి క్రీస్తునకు లోబరిచేటువంటి మాటలు, క్రీస్తును ఆటంకపరిచేటివి వద్దు మనకి. కాబట్టి మీరు సంపూర్ణ విధేయత కనపరిచినప్పుడు అవి సమస్తమైనటువంటి విధేయతకు మరి మిమ్మల్ని సిద్ధపరిచేదిగా ఉంటుందంట. కాబట్టి ఏం చేయాలి మనం? వితర్కములు మానుకొని. కాబట్టి దేవుని వాక్యము కొరకై మనం ఇతరులను నమ్మించాల్సిన అవసరం లేదు. వారితో మనము మరి పోట్లాడాల్సిన పని లేదు. వారితో మనము మరి చూసినట్టయితే తర్కించాల్సిన పని లేదు. దేవుని వాక్యము మనం చెప్పినట్టయితే చాలు, ఆయనే మరి వారిలో క్రియ జరిగించేవాడుకుంటున్నాడు. ఆయనే క్రియ జరిగించి వారిని సంధించేవాడుకుంటున్నాడు, వారిని రక్షించేవాడుకుంటున్నాడు. అందుకొరకు ఏమంటాడంటే అది కొలస్సీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయంలో, కొలస్సీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 4వ వచనంలో ఇక్కడ ఏమంటున్నాడంటే చూడండి, 4వ వచనంలో, ఎవడైనను చక్కని మాటల చేత మిమ్మల్ని మోసపరచకుండానట్లు ఈ సంగతి చెప్పుచున్నాను. ఇది మరి చక్కని మాటల చేత మిమ్మల్ని మోసపరచకుండానట్లు. ఎటువంటి మాటలు అవి? చూసినట్లయితే చక్కని మాటలు అంటాడు. అది చూసినట్లయితే ఈ చక్కని మాటల్లోనే కొన్ని కొన్ని దురభిప్రాయం కలిగిన మాటలు ఉంటాయి. ఉదాహరణకు మరి ఏదైనా తోటలో మరి అవ్వ ఒంటరిగా ఉన్నప్పుడు సర్పం వచ్చి ఏం చేసింది? చక్కని మాటల చేత అవునా అంటున్నది. ఈ యొక్క పండులో, ఈ యొక్క మరి చెట్టులో దేని పండ్లైనా తినకూడదని చెప్పినాడా దేవుడు అంటే ఆమె మరి యథార్థంగా చెప్తుంది, అదో తోట మధ్యలో ఉంటే యొక్క చెట్టు యొక్క ఫలములు మీరు తినకూడదు, తింటే చచ్చిపోతారని చెప్పు. అప్పుడు సాతానుడు ఏం చెప్తాడు? ఆ శత్రువు చెప్తాడంటే నువ్వు చావనే చావరంటాడు. అంటే వితర్కమైనటువంటి యొక్క కార్యం, చావనే చావరు, తింటే మీకు మంచిది, బాగా దేవుని వలె మారతారని చక్కని మాటలు. అయితే తింటే చనిపోతారనేది దేవుని ఉద్దేశం. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, మన దగ్గర కూడా అనేక సందర్భాల్లో కొంతమంది వాళ్ళు ఏం చేస్తారు, మనలను చక్కని మాటలు చెప్పినట్లే ఉంటారు, కానీ మరి తప్పుదోవ నడిపిస్తారు. కాబట్టి జాగ్రత్తగా ఉండుడి అంటాడు. అటువంటి వారికి జాగ్రత్తగా ఈ చక్కని మాటల్లో యథార్థత ఉందా లేదా అనేటువంటిది మన జీవితాల్లో మనం ఎరిగిన వారంగా ఉండాలి. అట్లా లేకపోతే మరి మనం మోసపరచబడతాం కదా, మనం మోసపరచబడే వాళ్ళం ఉంటాం. కాబట్టే మరి వీటి అందరూ మనం దూరంగా ఉండాలంటాడు. కాబట్టే ఇక్కడ మనకి ఇవ్వబడినటువంటి యొక్క మంచి బోధను దాంట్లో నిలిచి ఉండు అంటున్నాడు. మరి అట్లాగే మరి అనవసరమైన కార్యాల నుంచి నువ్వు తొలగి ఉండు అంటున్నాడు. కాబట్టి ఎంత ప్రాముఖ్యమైన కార్యం, నిలిచి ఉండుట, తొలగి ఉండుట. ఏది మంచిదో దాంట్లో నిలిచి ఉండుట, ఏది చెడ్డదో దాని నుండి తొలగిపోవుట అనేటువంటిది మరి అపోస్తలుడైన పౌలు తిమోతికి రాస్తూ చెప్తుంటున్నాడు. కాబట్టి మన జీవితాల్లో కూడా యేసుక్రీస్తు యొక్క కృపలో మనం నిలిచి ఉండాలంటే మంచిదైనటువంటి ఆయన వాక్యములో, సద్బోధయందు, మరి ఆరోగ్యకరమైన వాక్యములోను, అది మనకు జ్ఞానం కలిగించే వాక్యములోను, అది మనకు విశ్వాసం కలిగించే వాక్యంలో మనం నిలిచి ఉండాలి. ఏదైతే ఆటంకపరిచేటువంటి యొక్క కార్యములు ఉంటున్నావో, మరి కుతంత్రముగా శత్రువు తీసుకొచ్చే కార్యములు ఉంటున్నావో వాటన్నిటి మనము దూరంగా ఉండాలనే కార్యం మనకు బయలుపరచబడుతుంది. కాబట్టి ఆ విధంగా మన జీవితాల్లో మనం జీవించినట్లయితే ఆయనకు మనం ఇష్టమైన వారుగాను ప్రియమైన వారుగాను జీవించడానికి ఆస్కారం ఉంటుంది. ఆ విధంగా జీవించుటకు ప్రభు మనకు సహాయం చేయునుగాక.